మనిషి జీవితానికి మోటివేషన్ అన్నది అవసరమే. మనం కూడా గొప్ప గొప్పవి సాధించిన వారిని చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. కానీ ఎలాంటి మోటివేషనల్ క్లాసెస్ లేకుండా, ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వకపోయినా తనకు తానుగా ప్రతి కష్ట నష్టాన్ని భరించి మరొకరికి ఇన్స్పైరింగ్గా నిలిచే ఓ వ్యక్తి ఉన్నారు. అది ఎవరో కాదు, రైతు. మనం ఆలోచించి అంటే మరీ ఆలోచిస్తే కాస్త కష్టం చేస్తే చాలు, కొంచెం ఎండకి పని చేస్తే చాలు, అయ్యో అన్ని కష్టాలు నాకే వచ్చేస్తే చచ్చిపోదా అనుకుంటా. అలానే కొంచెం నష్టాలు వచ్చినా చాలు, ఎలా తట్టుకోవాలి ఏంటి అది ఇది అని అనుకుంటా. కానీ రైతుకి నష్టం వస్తుంది, కానీ వచ్చేసారి పంటలో ఖచ్చితంగా లాభం వస్తుంది అన్న ఆశతో ముందడుగు వేస్తాడు. ఎక్కడో ఎప్పుడో తీవ్రంగా అప్పులైపోతే తప్ప ఆత్మహత్య చేసుకోవాలని ఏ రైతు కూడా అనుకోడు. తన బిడ్డల్ని చదివిస్తూనే ఉంటాడు, అప్పులు చేస్తూనే ఉంటాడు, పంట వేస్తూనే ఉంటాడు, పొద్దున పొలంలోకి వెళ్తే రాత్రి వరకు కష్టపడుతూనే ఉంటాడు. కానీ ఎక్కడా తన కష్టానికి బాధపడ్డం కానీ నష్టాలకు కుంగిపోవడం కానీ చేయకుండా తను చాలా అంటే చాలా గట్టిగా ప్రయత్నం చేసి బ్రతుకుతాడు. చూసారా, రైతు నిజంగానే అందరికీ ఇన్స్పైరింగ్. కానీ ఈ విషయాన్ని మనం ఎక్కువగా పట్టించుకోం. కానీ రైతుని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఆయన ఎలా అయితే ఒక పంట నష్టం వచ్చినా రాబోయే పంట ఖచ్చితంగా లాభం వస్తుందని ఆశతో ముందడుగు వేస్తాడో, అలానే మన నష్టాల్లో కూడా ఆగిపోకుండా ముందడుగు వేద్దాం. చచ్చిపోవాలి అని ఆలోచన చేయకుండా మళ్ళీ ఇంకాస్త గట్టిగా శ్రమపడి కష్టపడి మంచి లాభాలు పొందుదాం. అలానే శారీరక కష్టం ఎంతసేపు చేసినా ఆయన రాత్రి అయ్యేసరికి మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలానే కష్టం చేయాల్సి వచ్చినప్పుడు కొద్ది రోజులు ఆ కష్టాన్ని భరిద్దాం. కష్టం చేసిన ప్రతి ఒక్కడు చెడిపోయినట్టు కాదు, వాళ్ళు ఇక ఏమీ సాధించలేరు అని కూడా కాదు. కాబట్టి మనం కూడా కష్ట నష్టాలని తట్టుకుందాం, అడుగు ముందుకు వేద్దాం, ఖచ్చితంగా గెలుపుని సాధిద్దాం. రైతులు కూడా ఒక అడుగు వెనక్కి వేశారంటే మనందరికీ అన్నం దొరకడం ఎలా కష్టం అవుతుందో, అలానే మనం కూడా ఓ అడుగు వెనక్కి వేస్తే మన బ్రతుకు కూడా కష్టం అవ్వచ్చు. కొంతమంది మాటలు చెప్పి ఇన్స్పైర్ చేస్తారు, కొంతమంది వారి చేతలు చూపించి ఇన్స్పైర్ చేస్తారు. ఆ కోవకి చెందిన వాళ్ళే మన రైతులు. జై జవాన్, జై కిసాన్.